హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్స్ ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నానండి. ఎప్పుడైనా మనం స్నాక్స్ చేసుకోవాలనిపించినప్పుడు ఈ విధంగా డిఫరెంట్గా చేసుకుంటే ఈ స్నాక్స్ అనేది భలే రుచిగా ఉంటాయి, చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్లో హాఫ్ కప్పు అటుకుల్ని తీసుకోవాలి. నేను తీసుకున్న అటుకులు లావు అటుకులు అండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు పుట్నాలని వేసి వీటిని స్టవ్ స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. మీరు ఈ స్నాక్స్ చేసుకునేటప్పుడు లావు అటుకులే తీసుకోండి. లావు అటుకులు అయితే మనకు స్నాక్స్ చేసుకున్న తర్వాత క్రిస్పీగా ఉంటాయి. మనకి అటుకులు 2-3 నిమిషాల్లో వేగిపోతాయి. ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసి దీన్ని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్ని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బియ్య పిండిని తీసుకోవాలి. మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు, పావు స్పూన్ వాము, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ పసుపును వేసి ఒకసారి దీన్ని కలుపుకోండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మనం ఇందులో బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ని కొంచెం వేడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు వేడి చేసుకొని బటర్ని వేసుకోండి. మనం ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. బటర్ వేసి కలిపిన తర్వాత మనకు పిండి అనేది ఈ విధంగా ముద్దలాగా తయారైపోతుంది. పిండి అనేది ఈ విధంగా మనకు ముద్దలాగా తయారైపోయిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ని వేడి చేసి మనం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువగా వేడి చేసుకోకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. మనం చపాతి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం జంతికల గొట్టంలో పట్టేంత పిండిని తీసుకొని ఈ విధంగా చేసి పెట్టుకోండి.
ఇప్పుడు దీన్ని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. మనం జంతికల గొట్టంలో ఇలాంటి Ribbon pakoda చేసుకునే బిల్లను పెట్టుకొని దీన్ని క్లోజ్ చేసుకొని ఇందులో కొంచెం అంతా ఆయిల్ అప్లై చేసి మనం ఈ పిండిని అనేది పెట్టుకోవాలి. దీంట్లో సరిపోయేంత వరకు పిండిని పెట్టుకొని మనం దీన్ని ఫిల్ చేసుకొని ఈ విధంగా మనం ఒక ప్లేట్ పైన దీన్ని ప్రెస్ చేసుకుంటే మనకు ఈ విధంగా తయారైపోతాయి. మీరు వీటిని డైరెక్ట్గా కడాయిలో కూడా వేసి చేసుకోవచ్చు. కాకుంటే ప్లేట్లో ఈ విధంగా చేసి పెట్టుకుంటే పిల్లలకు ఎప్పుడంటప్పుడు స్నాక్స్గా పెట్టవచ్చు. ఇలా మనం ప్లేట్లో చేసుకొని మనం చాక్తో వీటిని ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మీడియం సైజులో ఉండేటట్లు వీటిని కట్ చేసుకోండి. మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పిల్లలకైతే బాక్స్లలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా పెట్టేయచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని మనం వీటిని చేసుకున్న వాటిని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని వేసుకోండి. వీటిని వేసుకునేటప్పుడు కూడా కొంచెం నిదానంగానే వేసుకోండి, ఎందుకంటే ఇవి స్మూత్గా ఉంటాయి, తొందరగా విరిగిపోతాయి. మనం ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక 2 నిమిషాల పాటు వీటిని కదపకుండా ఇలాగే వదిలేయండి. 1-2 నిమిషాల తర్వాత వీటిని ఇంకొక వైపు తిప్పుకొని మనం కాల్చుకోవాలి. వీటిని వేసిన తర్వాత వెంటనే తిప్పేసుకుంటే ఇవి కొంచెం విరిగిపోయినట్లుగా అనిపిస్తుంది. 1-2 నిమిషాల పాటు ఆగిన తర్వాత వీటిని ఇంకొక వైపు తిప్పేసుకోండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వీటిని క్రిస్పీగా ఎంతవరకు మనం వేయించుకోవాలి. ఈ విధంగా మనం క్రిస్పీగా ఎంతవరకు మనం రెండు వైపులా కాల్చుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిల్లలు ఎప్పుడూ ఒకేలాంటి స్నాక్స్ కాకుండా ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టపడి తినేస్తారు. వాళ్ళకు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మనం బాక్స్లలో పెట్టేయచ్చు. ఈ విధంగా మిగతా వాటిని కూడా మనం డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి చూడ్డానికి అందంగానే కాకుండా తింటూ ఉంటే కూడా చాలా రుచిగా ఉంటాయి. మీరు వీటిని ఒకసారి చేసి పెట్టుకుని ఒక బాక్స్లో కనుక నిల్వ ఉంచుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినేయచ్చు. ఇవి ఒక నెల నుంచి 2 నెలల పాటు కూడా నిల్వ ఉంటాయి. రుచి మాత్రం ఏమాత్రం మారకుండా ఉంటాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే స్నాక్స్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. వీటి రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.